నమస్తే, TVL astrology topic ఛానల్కి స్వాగతం. 2025 మే 30వ తేదీ శుక్రవారం నాటి దిన ఫలితాలు ఈ కన్యా రాశి వారికి. ఈరోజు చంద్రుడు మిథున రాశిలో పునర్వసు నక్షత్రం మీద సంచారం చేస్తున్నాడు. అధిపతి గురువు. అయితే ఈ కన్యారాశిని అనుసరించి దశమంలో చంద్ర సంచారం జరుగుతుంది ఈ కన్యారాశి వారికి. ఈ సంచారం వలన వ్యక్తిగత వృద్ధికి, ముఖ్యంగా ఆత్మ పరిశీలనకి కూడా ఎక్కువగా ఈ సంచారం అనుకూలంగా ఉంటుంది అనేది సూచించడం జరుగుతుంది. ఇక కెరీర్లో నూతన ప్రాజెక్ట్స్కి లేదా అవకాశాలకి ఈ కల్పించేదానికి ఈరోజు దారి కనిపించవచ్చు. అయితే ఇబ్బందులు, సవాళ్ళు కూడా ఉంటాయి. కష్టపడి ఎక్కువగా పనిచేయాల్సి ఉంటుంది వీరు ఎక్కువగా ఇందులో ఈ ఏరియాల్లో. ఇక ఆత్మవిశ్వాసం అయితే ఉంటుంది వీరికి, పెరుగుతుంది అనేది చెప్పచ్చు. ఇక విద్యార్థులకైతే కనుక ఎక్కువగా పెద్ద అనుకూలతలు హైయర్ ఎడ్యుకేషన్కి లేకున్నా పోటీ పరీక్షలు, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసేవారికి కొంచెం సఫలత అనేది కనిపిస్తుంది ఈరోజు. అయినా వీరు కూడా కష్టపడాల్సిందే ఎక్కువగా కనిపిస్తుంది. ఇక కళారంగం, సినీ రంగం, మోడలింగ్ రంగం వారికి అయితే అవకాశాలు ఈరోజు రావచ్చు అనేది కనిపిస్తుంది, లేదా లాభాలు రావచ్చు అనేది కూడా సూచించవచ్చు. అయితే వ్యాపార విస్తరణ మీద అయితే ఈరోజు ఎక్కువగా దృష్టి పెట్టేది దానికి అనుకూలంగా ఉంటుంది. ఇక రచన, విద్యా సంస్థలు, వైద్యం, ఇక ఆధ్యాత్మికతకు సంబంధించిన రంగాల వారికి కూడా కొత్త వ్యాపార అవకాశాలకి అవకాశం ఉంటుంది అనేది చెప్పటం. ఇక సంబంధాలకి అయితే మాత్రం సవాళ్ళను ఎదుర్కొనేది ఉంటుంది ఎక్కువగా కనిపిస్తుంది. ఈ కన్యారాశి వారు ఏంటంటే కనుక బాధ్యతలు తీసుకోవాలి అనే దానికి ఎక్కువ బహుళ పనుల్లో తలదూర్చి వాటిల్లో మోసగించాల్సిన రావచ్చు అనేది వీరికి ఎక్కువగా సంభావ్యత కనిపిస్తుంది. అయితే అది ఎప్పటికైనా ప్రమాదకరమే, అది అధిక భారం అవుతుంది వీరికి అనేది వీరు గుర్తించాలి ఎక్కువగా. ఈ విషయం ఎప్పటికైనా భారంగానే ఉంటుంది. ఇక జాబులో సమస్యలు, ఇబ్బందులు, ఒత్తిళ్లు ఉంటాయనేది కనపడుతుంది. ఆదాయం ఉన్నా కానీ ఖర్చులు ఎక్కువగా సూచిస్తున్నాయి. ఇక వ్యక్తిగత జీవితానికి, పనికి ఈ రెండింటికి మధ్య సమన్వయం పొందాలి, లేదంటే కుటుంబంపై భారం పడుతుంది, కుటుంబ సమస్యలు ఎదురవుతాయి. ఇక రెండింటి మధ్య సమన్వయత అనేది ఉండాలి, వాటి మీద దృష్టి పెట్టాల్సి ఉంటుంది. సమతుల్యత ఎక్కువగా పాటించాలి ఎక్కువగా. ఇక సంతానంతో వీరికి ఇబ్బందులు పడేది ఎక్కువగా కనిపిస్తుంది అనేది సూచిస్తుంది. ఇక జీవిత వ్యాపార భాగస్తుల మధ్య కూడా సమస్యలు రావచ్చు. ఇక వైవాహిక జీవితం ఇబ్బందుల్లో పడవచ్చు అనేది సూచిస్తుంది. ఈరోజు ఇష్టదైవారాధన శ్రేయస్కరం. Please subscribe my channel, share and like it. Thank you very much.